అండ్ డ్రైవ్ చేశాడని చెప్పేసి, అదేవిధంగా లేదు ఇది హత్య చేశారు, కావాలని ఎవరో చేశారు అని చెప్పేసి ఇలా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఏం జరిగింది?
ఇప్పుడు అనుమానాలు వ్యక్తం చేయటం అనేది సబబు, సహజం కూడా. ఎందుకంటే కేసు కూడా అనుమానాస్పద స్థితిలో మరణించాడని చెప్పి పెట్టారు కాబట్టి అనుమానపడటం అభ్యంతరం ఏం లేదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇది హత్య అని చెప్పి నిర్ధారిస్తున్నారు. ఆ విధంగా నిర్ధారించేటువంటి అధికారం ఎవరికి లేదు. ఒక దర్యాప్తు సంస్థ ఆ సంఘటన మీద విచారణ జరుగుతున్నటువంటి సమయంలో ఇది హత్యే అని చెప్పేసి సమాజం మీద ఒక ముద్ర వేసేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. వాళ్ళల్లో పాస్టర్స్ కొంతమంది ఉన్నారు.
అవును
నిజంగా కొంతమంది దైవ చింతనలో ఉండేటువంటి వాళ్ళు, సువార్తను వినిపించేటువంటి వాళ్ళు ముందుకు వచ్చి అలా చెప్పట్లేదు. అటు ఇటు కాకుండా ఉంటారు కొంతమంది.
అవును.
వాళ్ళకేమో పాస్టర్లుగా పేరు ఉంటుంది, బట్ పరిజ్ఞానం అంతగా ఉండదు. అన్ని మతాల్లో ఉంటుంది అది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ గురించి మనం చెబుతున్నాం కాబట్టి ఈ పాస్టర్ల గురించి, కొంతమంది పాస్టర్ల గురించి చెప్తున్నాం. వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఏమంటున్నారంటే కొంతమంది ఇది మర్డరే, ఇది హత్యే, ఇది ఒడిశా నుంచి ఎవరో వచ్చి హత్య చేశారు, ఇది కావాలని కొంతమంది చేయించినటువంటి మర్డరు, ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అది ఒక రకంగా మత విద్వేషాలు రెచ్చగొట్టినట్టు అవుతుంది ఒకటి. రెండు, దర్యాప్తు సంస్థ కూడా చేయలేనటువంటి దాన్ని వీళ్ళు ఎలా చెప్తారు? దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తుంది, దర్యాప్తు చేసిన తర్వాత వాళ్ళు నిర్ధారిస్తారు.
అవును.
నిర్ధారించేంత వరకు వీళ్ళు వెయిట్ చేయాలి. నిర్ధారించకుండా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ని వీళ్ళు రైట్ చేసేలాగా వీళ్ళ మాటలు ఉన్నాయి. కొంతమంది అయితే దారుణంగా మాట్లాడుతున్నారు, దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నారు. అసలు జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళనైతే పవన్ కళ్యాణ్ గారి మీద డైరెక్ట్గా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు, మరి కొంతమంది కూటమి ప్రభుత్వం మీద చేస్తున్నారు.
అవును.
ఇలాంటి చేసేటప్పుడు ఏంటంటే మీ దగ్గర ఆధారాలు ఉండాలి. ఆధారాలు లేకుండా అనుమానాలు వ్యక్తం చేయండి అంతే తప్ప మీరు నిర్ధారించడానికి లేదు. నిర్ధారించే పరిస్థితి వాళ్ళు కొంతమంది వచ్చారు పాస్టర్లు, అంటే దీని వెనక ఏదో గూడుపుటని నడుస్తుంది.
అంటే ఈ మరణాన్ని బేస్ చేసుకొని దీన్ని ప్లస్ పాయింట్ చేసుకొని ఇంకేదైనా క్రియేట్ చేద్దామని చూసేవారు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు క్రిస్టియన్ సమాజం హింసకు పాల్పడేటువంటి సమాజం కాదు చాలా వరకు.
అవును.
మరి వాళ్ళలో కొంతమంది ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా వేదికగా చేసుకొని కొంతమంది అగ్రెసివ్గా వెళ్తూ ఉన్నారు. ఆ అగ్రెసివ్గా వెళ్తున్నటువంటి వాళ్ళు ఈ మరణం నుంచి ఏదో లబ్ధి పొందాలి అని చెప్పేసి అనుకుంటున్నారు వాళ్ళు అని అనిపిస్తుంది వాళ్ళ మాటలను బట్టి చూస్తే. కొంతమంది మాటలను బట్టి చూస్తుంటే కనుక, అందరు కాదు, అదే నేను చెప్తాను కదా, సువార్త ప్రసంగికులు చాలామంది ఉంటారు, ప్రముఖులు ఉన్నారు, వాళ్ళెవ్వరూ దాని గురించి మాట్లాడలేదు.
ఇప్పుడు సరే కేఏ పాల్ గారు ఉన్నారు, కేఏ పాల్ గారు మాట్లాడుతున్నారు. కేఏ పాల్ గారు మాట్లాడుతున్నారంటే అసలు సరే ఆయన గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఎలక్షన్ అప్పుడు ఎలా మాట్లాడారో, ఆయన మానసిక స్థితి ఎలా ఉంది ఏంటి అనేది అందరికీ తెలుసు. ఆయన మాత్రం నేను ఆయన్ని కించపరచట్లేదు, ఎందుకంటే ఆయన వాస్తవంగా నేను ఆయన అభిమానిని.
అవును.
ఒకప్పుడు ఆయన ఏ రేంజ్లో ఉండేవాళ్ళు 96లో నేను చూశాను. కానీ ఆ తర్వాత రకరకాల కారణాల వల్ల ఆయన ఏ విధంగా మారిపోయారో అందరికీ తెలుసు. సో కాబట్టి ఆయన తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా పెద్ద సువార్త ప్రసంగికులు బయటకు వచ్చేసి ఇది మర్డరేను అని చెప్పేసి అలా ఎవరు కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు కొంతమంది. కానీ కొంతమంది మర్డర్ జరిగింది, ఒరిస్సా నుంచి తీసుకొచ్చారు కొంతమందిని, ఇది కిరాయి మర్డర్ అని, ఇది కొన్ని వేరే మతం వాళ్ళు చేశారని ఇట్లా రకరకాలు చెప్తున్నారు. అది చట్టవిరుద్ధం. వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు సిద్ధమవుతున్నారు. ఈవెన్ ఛానల్స్కి కానీ వెబ్సైట్స్కి కానీ ఆల్రెడీ నోటీసులు పంపించారు. ఈవెన్ మనకు కూడా నోటీసులు పంపించారు.
అవును.
ఎందుకు పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటున్నప్పుడు దీని మీద ప్రవీణ్ మరణం మీద ఎవరో ఒక అతను ఈ కొంత అగ్రెసివ్గా మాట్లాడారు.
అవును.
అగ్రెసివ్గా మాట్లాడి రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు, అలా చనిపోకపోతే అని చెప్పి ఆయన ఏదో మాట్లాడాడు. అలా మాట్లాడకూడదు, చట్టవిరుద్ధం. ఇప్పుడు అతను మాట్లాడిన విధంగానే ఇప్పుడు కొంతమంది పాస్టర్లు మాట్లాడుతున్నారు. సో దాంతో ఇప్పుడు క్రిమినల్ కేసులు పెట్టడానికి నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. 41A నోటీసులు ఇచ్చేసి క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నారు. పెట్టడం కూడా ధర్మమే. ఎందుకని అంటే మర్డర్ జరిగింది, అది హత్య అని చెప్పి చెప్తున్నారు కదా వీళ్ళు. చెప్తున్నప్పుడు వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉండాలిగా, ఆ ఎవిడెన్స్ ఏందో వీళ్ళకి ఇవ్వాలిగా. ఇప్పుడు అక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉంటాడు, అతను ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే చేశారు.
అవును.
పలానా ఫోన్ నెంబర్కి మీరు ఆధారాలు ఉంటే మాకు పంపించండి, మేము ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు డైరెక్ట్గా. వాళ్ళు ఆ ఫోన్ నెంబర్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పంపించకుండా, పోనీ అనుమానాలన్నీ వ్యక్తం చేయకుండా వీళ్ళు డైరెక్ట్గా మర్డరే అని చెప్పి వీళ్ళు ముద్రేసేస్తున్నారు, నిర్ధారిస్తున్నారు. నిర్ధారించేటువంటి అధికారం ఎవరికి లేదండి చట్ట ప్రకారం. ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు దర్యాప్తు సంస్థకు మాత్రమే ఉంటుంది, అంతే తప్ప ఎవరు ఎట్టబడితే అట్ట దాన్ని మర్డర్ అని ఇట అనటానికి లేదు. పోనీ అలా అని చెప్పి రోడ్డు ప్రమాదం అని చెప్పి అనటానికి లేదు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరిగినప్పుడు మీరు నిర్ధారించడానికి మీరెవరు? మీకే అధికారం ఉంది?
సో ఇక్కడ పోస్ట్ మార్టం ఏమని చెప్తుంది?
మాకు కానీ మీకు కానీ ఎవరికి లేదు. పోస్ట్ మార్టం ఆల్రెడీ పంపించారు. పోస్ట్ మార్టంలో ప్రాథమికమైనటువంటి ఇన్ఫర్మేషన్ పోలీసులు ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించారు. దాని మీద కొన్ని ఆయన శరీరం మీద గాయాలు ఉన్నాయి, తర్వాత మోటార్ బైక్ స్క్రాచెస్ కొన్ని ఉన్నాయి, ఇది ప్రమాదం అయి ఉండొచ్చు, రోడ్డు ప్రమాదం అయి ఉండొచ్చు అనేటువంటి యాంగిల్లో చెప్తూ వాళ్ళు ఏమన్నారు, పూర్తి స్థాయిలో ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి, ఫోరెన్సిక్ పంపించున్నాము, అది వచ్చిన తర్వాత ఫైనల్ అవుతుంది అని చెప్పారు. ఈలోపు ఏం చేస్తున్నారు వాళ్ళు, 5 బృందాలుగా పోలీసులు ఏర్పాటు చేశారు ఇన్వెస్టిగేషన్కి. ఈ 5 బృందాలు దాదాపు 330 సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ని సేకరించారు. అసలు ఇతను హైదరాబాద్లో బయలుదేరి ఎక్కడ ఆగారు, ఎక్కడ ఏ షాపులో ఇతను మద్యం కొనుగోలు చేశారు, ఎక్కడ పెట్రోల్ కొట్టించుకున్నారు, ఎక్కడ ఇతను కింద పడ్డారు, ఇవన్నీ ట్రేస్ అవుట్ చేశారు.
అవును.
ఆల్మోస్ట్ ట్రేస్ అవుట్ చేశారు. హైదరాబాద్లో బయలుదేరిన ఆయన కోదాడలో ఆగారు. కోదాడలో ఆగి అక్కడ మద్యం బాటిల్ కొనుగోలు చేశారు. అక్కడ నుంచి గొల్లపూడి వెళ్ళారు. గొల్లపూడిలో పెట్రోల్ కొట్టించుకున్నాడు. అప్పటికే ఆయన ఆల్మోస్ట్ మైకోలో ఉన్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్నారు. సీసీ కెమెరాలు తీశారు. అక్కడి నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళారు, రామవరపాడు వెళ్ళారు. అక్కడ రామవరపాడు వెళ్ళాడు, రామవరపాడులో అక్కడ పడిపోయాడు ఆయన. పడిపోయిన విషయాన్ని అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ కనుక్కున్నాడు. ఎస్ఐ డైరెక్ట్గా చెప్తున్నాడు, ఆయన ఆల్రెడీ చెప్పారు కదా, మైకోలో ఉన్నాడు ఆయన, నుంచోని పరిస్థితిలో లేడు, నుంచోలేని పరిస్థితిలో ఉన్నాడు, పోయి పక్కన ఉన్న పార్క్లో పనుకున్నాడు అని చెప్పి చెప్తున్నాడు. మీడియాలో అంతా వస్తుంది.
అవును.
మరి ఈ మొత్తం 330 కెమెరాల్లో ఇక అసలు ఎవరు మర్డర్ చేసినటువంటి దాఖలాలు లేకపోతే నువ్వు మర్డర్ దాన్ని హత్య అని చెప్పి ఎలా చెప్తారు కొంతమంది పాస్టర్లు? అంటే దీని వెనక ఏదో గూడుపుటాన్ని నడుస్తుంది, ఏదో గూడుపుటాన్ని నడుస్తుంది. ఈ పాస్టర్లు కొంతమంది ఏదో వాళ్ళకి కావాల్సినటువంటి పొలిటికల్ మైలేజో లేదంటే ఇతర మైలేజెస్ కోసమో, ఆర్థికపరమైన మైలేజా లేకపోతే మతపరమైనటువంటి మైలేజా ఏదైతేనేమి వాళ్ళు ఏదో ఆశించి గూడుపుటాన్ని అయితే కొంతమంది చేస్తున్నారు. లేదంటే ఆ విధంగా చెప్పరు కదా. ఇన్ని ఆధారాలు పోలీసులు నుంచి వస్తున్నప్పుడు అది మర్డర్ అని వీళ్ళు అంటారు. పైగా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి, వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేయలేదు పోలీసులు, సేకరించినటువంటి మీడియాలో వస్తున్నటువంటి ఫుటేజ్ని కనుక మనం గమనిస్తే ఆ ఫుటేజ్లో ఉండేది అసలు అతను ప్రవీణ్ కాదని అంటారు వాళ్ళు, ప్రవీణ్ కాదని చెప్పి అంటారు.
అవును.
అంటే ఇప్పుడు దర్యాప్తు సంస్థకి ప్యారలల్గా సమాంతరంగా వీళ్ళు ఒక గూడుపుటాన్ని నడుపుతున్నారు, సమాంతరంగా ఒక గూడుపుటాన్ని నడుపుతున్నారు. మరి అది తప్పు కదా అది. సో అందుకే పోలీసులు వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని సేకరించేటువంటి ప్రయత్నం, వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఎవరో ఒరిస్సాలో లేదా రాజస్థాన్లో లేదా బీహార్లో వచ్చి అతను చంపడానికి సుపారీ కుదుర్చుకుంటే దానికి సంబంధించిన ఆధారాలు అయితే ఇవ్వాలిగా పోలీసులకి, ఇవ్వలేదు. కాబట్టి పోలీసులు వాళ్ళని పిలిపించి మాట్లాడేటువంటి ప్రయత్నం, అందుకు నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వాళ్ళని వాళ్ళు ఒకవేళ అది రోడ్డు ప్రమాదం అని చెప్పి ఎవిడెన్స్లన్నీ కలెక్ట్ చేస్తున్నారు, రోడ్డు ప్రమాదం అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది 90%.
కాదని చెప్పి వీళ్ళు చెప్పడానికి ప్రూఫ్స్ ఏమైనా ఉంటే ఇవ్వాలి కదా, లేదంటే దీన్ని గూడుపుటాన్ని అనుకోవాలి.
అవును.
తెలుగు రాష్ట్రాల్లో మతం కులం అనేది సెన్సిటివ్ అయిపోయినాయి, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఇవాళ ఎవరో సోషల్ మీడియాలో పెట్టారు, అసలు ఆంధ్రప్రదేశ్ పాస్టర్లే రియాక్ట్ అవుతున్నారు కానీ తెలంగాణ పాస్టర్లు ఎవరు రియాక్ట్ కావట్లేదు దాని మీద అని. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొంతమంది రియాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు అనవసరంగా రియాక్ట్ అవటమే కదా. ఇప్పుడు అనుమానాలు ఉంటే మాకు ఇదిగో పలానా అనుమానాలు ఉన్నాయని చెప్పచ్చు. అది హత్యే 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 అని చెప్పి 100 సార్లు చెప్పినంత మాత్రాన హత్య కాదు కదా, ప్రమాదం.
అవును.
ఇప్పుడు అందుకే పోలీసులు హర్ష కుమార్ గారికి ఇచ్చారు నోటీసులు, కేఏపాల్ గారికి ఇస్తున్నారు, ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అట్నే వీళ్ళు ఎవరైతే హత్య అన్నారో వాళ్ళందరికీ నోటీసులు పంపిస్తున్నారు. నోటీసులు పంపించేసి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు దీని వెనక ఉన్న గూడుపుటాన్ని బయటకు రావాలి, బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 2024 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చెప్పేసి కొంతమంది పాస్టర్లు, గెలిపించాలని ఇంకొంతమంది పాస్టర్లు, ఇలా రెండు గ్రూపులుగా విడిపోయాయి ఆంధ్రప్రదేశ్లో. సో రాజకీయాలకి అతీతంగా ఈ పాస్టర్లు లేరు, రాజకీయాలతో ఇమిడి ఉన్నారు వీళ్ళు. అందుకని ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం కూడా హత్య అని ప్రచారం చేస్తున్నటువంటి కొంతమంది పాస్టర్లు కూడా ఎవరో ఎవరో చెప్తే చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అవును.
సో అంటే రాజకీయపరమైనటువంటి డ్రైవ్ ఏదో వెనక నడుస్తుంది, బ్యాక్ ఎండ్ ఏదో నడుస్తుంది అనేటువంటిది వినిపిస్తుంది, అనుమానం కూడా వస్తుంది, అలాంటి అనుమానం. కాబట్టి ఈ గూడుపుటాన్ని ముందు ఛేదించి ఎవరైతే ఈ విధమైన ప్రచారం చేసి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి పోలీసులు అయితే సిద్ధమయ్యారు. మరి అరెస్ట్ చేస్తారా లేదా సమాచారం సేకరించడం వరకే ఈ నోటీసులు పరిమితం చేస్తారా అనేది మనం చూడాలి.
Thank you sir.
Thank you.
నమస్తే, నేను ప్రశాంత్. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఏం జరిగింది అండ్ అసలు అతను ఆ యాక్సిడెంట్కు ముందు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం జరిగింది అనేది అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇక్కడ పాస్టర్ ప్రవీణ్ గారి యాక్సిడెంట్కి ముందు సో అసలు ఏం జరిగింది, ఇక్కడ చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అతను డ్రంక్ అండ్ డ్రైవ్ చేశాడని చెప్పేసి, అదేవిధంగా లేదు ఇది హత్య చేశారు, కావాలని ఎవరో చేశారు అని చెప్పేసి ఇలా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఏం జరిగింది?
ఇప్పుడు అనుమానాలు వ్యక్తం చేయటం అనేది సబబు, సహజం కూడా. ఎందుకంటే కేసు కూడా అనుమానాస్పద స్థితిలో మరణించాడని చెప్పి పెట్టారు కాబట్టి అనుమానపడటం అభ్యంతరం ఏం లేదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇది హత్య అని చెప్పి నిర్ధారిస్తున్నారు. ఆ విధంగా నిర్ధారించేటువంటి అధికారం ఎవరికి లేదు. ఒక దర్యాప్తు సంస్థ ఆ సంఘటన మీద విచారణ జరుగుతున్నటువంటి సమయంలో ఇది హత్యే అని చెప్పేసి సమాజం మీద ఒక ముద్ర వేసేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. వాళ్ళల్లో పాస్టర్స్ కొంతమంది ఉన్నారు.
అవును.
నిజంగా కొంతమంది దైవ చింతనలో ఉండేటువంటి వాళ్ళు, సువార్తను వినిపించేటువంటి వాళ్ళు ముందుకు వచ్చి అలా చెప్పట్లేదు, అటు ఇటు కాకుండా ఉంటారు కొంతమంది.
అవును.
వాళ్ళకేమో పాస్టర్లుగా పేరు ఉంటుంది, బట్ పరిజ్ఞానం అంతగా ఉండదు, అన్ని మతాల్లో ఉంటుంది అది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ గురించి మనం చెబుతున్నాం కాబట్టి ఈ పాస్టర్ల గురించి, కొంతమంది పాస్టర్ల గురించి చెప్తున్నాం. వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఏమంటున్నారంటే, కొంతమంది ఇది మర్డరే, ఇది హత్యే, ఇది ఒడిశా నుంచి ఎవరో వచ్చి హత్య చేశారు, ఇది కావాలని కొంతమంది చేయించినటువంటి మర్డరు, ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అది ఒక రకంగా మత విద్వేషాలు రెచ్చగొట్టినట్టు అవుతుంది ఒకటి. రెండు, దర్యాప్తు సంస్థ కూడా చేయలేనటువంటి దాన్ని వీళ్ళు ఎలా చెప్తారు? దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తుంది, దర్యాప్తు చేసిన తర్వాత వాళ్ళు నిర్ధారిస్తారు.
అవును.
నిర్ధారించేంత వరకు వీళ్ళు వెయిట్ చేయాలి. నిర్ధారించకుండా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ని వీళ్ళు రైట్ చేసేలాగా వీళ్ళ మాటలు ఉన్నాయి. కొంతమంది అయితే దారుణంగా మాట్లాడుతున్నారు, దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నారు. అసలు జనసేన